Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మాది దర్శి మండలం శామంతిపూడి అన్న. ఈ చంద్రబాబు ఇట్లా చేయడం ఎందుకన్నా? ఈ పింఛన్లు ఆరో రోజు ఇచ్చారు ముసలోళ్ళకి పింఛన్లు. మంచాల మీద తీసుకొస్తానన్న వృద్ధుల్ని, నడవలేని వాళ్ళని, బాగలేని వాళ్ళని మంచోళ్ళకి ఇబ్బంది పడి ఏమి చేస్తున్నారన్న నిమ్మగడ్డ రమేశ్ను చంద్రబాబు. వీళ్ళు పింఛన్లు ఆ విధంగా చేయడం వాళ్ళ ఉసురు ఖచ్చితంగా జరిగిందన్న. మా ఉసురు ఖచ్చితంగా జరిగింది. మా మా పింఛన్లు తీసుకునే వాళ్ళు మొత్తం ఉసురు మొత్తం తగిలిద్ది. ఆ రాధాకృష్ణ తగిలిద్ది, రామేశ్వరరావు తగిలిద్ది, అందరూ తగిలిద్ది, మొత్తానికి తగిలిద్ది. అట్లా అలాగే మొత్తానికి మా నా ఇంటికి ఎనభై ఐదు వేలు వస్తున్నాయన్న. నీ గుండా నీ గుండా మేము బాగుపడ్డామన్నా. నాకు నాన్నగారి టైంలో నాకు గుండె సర్జరీ చేశారన్న. నాకు గుండె సర్జరీ చేశారు, మంచి అప్పుడు చూశారు. మా సచివాలయంలో మందులు అన్నీ డాక్టర్లు మా ఇంటికి వచ్చి ఇచ్చిపోతారన్న. మాకు మాకు ఇచ్చిపోతారు మొత్తం. నీ మేలు ఎప్పుడూ మర్చిపోలేమన్నా. నువ్వే ఇంకా ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రి కొనసాగాలని కోరుకుంటూ మీ అందరం మేమందరం సిద్ధంగా ఉంటాం అన్నా. మేము మీ ఎంట మేము సిద్ధంగా ఉంటాం. మా గుండెల్లో నిలిచిపోయారన్న మీరు అందరూ, నాన్నగారు మీరు అందరూ. ఇడుపుల బాగా ఇడుపుల బాగా కూడా వచ్చారన్న నేను నాన్నగారు గారికి, కాటివద్ద వారికి.